కాశీ విశాలాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు, పలుకుల తల్లి భద్రకాళి పలుకు, న్యాయంపల్లి గంగాణమ్మ పలుకు, రాట్నాల కుంట రాట్నాలమ్మ పలుకు, పెదవేగి కాల భైరవి పలుకు, రామసింగవరం కొండాలమ్మ పలుకు, కూచెంపూడి ఎలగలమ్మ పలుకు, కాలాయగుడం అచ్చమ్మ పేరంటాలమ్మ పలుకు, కొండదేవర పలుకు, పలుకరేహమ్మ పలుకు. నాకు ఒక మంచి వాక్కునీయవే ఓయమ్మ.
ఏంది అట్లా మాట్లా అట్లా మూతి
మూతి ముడుచుకుని కూర్చున్నావు ఏమిటే అట్లా మూతి ముడుచుకుని కూర్చున్నావు?
చూసేవటే సింగి,
ఆ చూస్తూనే ఉన్నా.
పది రోజుల నుండి అమ్మాయి గారి పరిస్థితి ఇది. అట్లా అడగవే తల్లి, చెబుతాను.
ఒంటిలో అడి పుట్టిన నడత గురించి అడుగుతుంటా ఉంటే, మనసులో పుట్టిన మమత గురించి అడుగుతుంటా ఉంటే ఒట్టు. మమతేనే చిన్నమ్మి మమతేనే,
మమత ఏమిటా మమత?
వ్యాధన్నది నీకు లేనే లేదు. మనసుకు పట్టిన ప్రేమ జబ్బు శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసునప్పుడే దోచినాడు. ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడు. ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరినాడు. రాలుగాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు. నీ వలనే అతను బాధపడుచూ ఉన్నాడు, నిన్నే తలుచుచూ ఉన్నాడు. ఆది దేవుడు అతడే కాదా, శ్రీనివాసునిగా వచ్చినాడు. మీ పరిణయమే తప్పక జరుగు, నీ దిగులంతా తీరిపోవు. ఆకాశరాజు జన్మే ధన్యము, ధరణీదేవిదే పుణ్యఫలము. నిజమే నిజం నిక్కముగా నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు తల్లి. నీకు దైవ బలమున్నాది, నరులడ్డు పడితే నీకేమి కాదు నీ మనువు. ఓయమ్మ మారు మాటలాడక మనువు ఒప్పుకోవే.
ఏమిటి గుడిసెకి గోపురానికి ముడిపెడతావా?
కళ్ళెర్ర చేసి కస్సు బుసుమన్న సాగర కార్యాలు కాకుండా పోవే తల్లి. నీ నలుసు కోరిక తప్పక నెరవేరుతాది. నీ బిడ్డ వరించేది దారిన పోయేవాడు కాదే తల్లి. దొరలకే దొరవాడు, దొరకని వాడు ముల్లోకాలకు నారాయణుడే తల్లి. ఈ వాక్కు నాది కాదే తల్లి, అంబ పలికిస్తుంది. నీకు అంతా శుభమే జరుగుతుంది. మీ పెండ్లి అయిన తదుపరి మరలా వచ్చేదను. నాకు ఒక పట్టు చీర పట్టురగా పెట్టించవే తల్లి. పోయి వచ్చిందని తల్లి.